అందరికీ నమస్కారం. గ్రామ రైతు సోదరులందరికీ స్వాగతం. ఈరోజు మనం మొన్న మాట్లాడుకున్న మిరప తోటలకి ఈ మందు స్ప్రే చేయడం జరిగింది. ఈరోజు దీన్ని టమాటాలో కూడా మనం స్ప్రే చేసాం. స్ప్రే చేసి వాటికి మూడు రోజులు అయింది. దీని రిజల్ట్ చూస్తే మనం టమాటాలో కూడా మంచి రిజల్ట్ వచ్చింది. మనం చూసుకుంటే కనుక టమాటాలో ఈ రోగం పోయి మంచి పూత రావడం, అలాగే ఎమ్మటే తోట అనేది కొంచెం మెరుగ్గా రావడం, మెత్తగా రావడం జరిగింది. చూసుకుంటే కనుక తోట ఆహ్లాదకరంగాను అలాగే మంచి ఆరోగ్యకరంగాను కనిపిస్తుంది. మీరు చూస్తున్నారు పూత ఎలా వస్తుందనేది. చెట్టుకు ఎటువంటి హాని లేకుండా చెట్టు అనేది ఆరోగ్యకరంగా, ఆ రోగం అనేది ఆ నల్లి అలాంటివి, ఈ తామర పురుగు లాంటివి ఇవి అనేవి మటుమాయమైపోయినాయి. దీన్ని నివారణ బాగానే జరిగింది నాకు. మీరు చూసుకుంటే కనుక దీన్ని స్ప్రే చేయాల్సింది పద్ధతి, ఇలాంటి ఉన్న తోటలో మనం స్ప్రే చేసుకుంటే కనుక చాలా జాగ్రత్తగా స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం దూరం దూరంగా ఉంటుంది కాబట్టి తోట అనేది బాగా రెండు పక్కల మనం సాల్ట్ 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 తిరగాల్సి వస్తుంది. రెండు పక్కల బాగా తడిసేలాగా స్ప్రే చేసుకోవాలి. అప్పుడే మనం తోట అనేది తోటకు అనేది మంచి స్ప్రేయింగ్ పడినట్టుగా ఒక మంచి అవగాహన మనకు అనిపిస్తుంది. మంచి స్ప్రే పడాలి దీనికి. తోట అనేది బాగా తడిసేలాగా స్ప్రే చేసుకుంటేనే ఈ మందుని స్ప్రే చేస్తుంది ఈ టమాటా తోటలకి. మిరప తోటలో అయినా కానీ అంతే. ఆ మిరప తోటలో కూడా అంతకుముందు స్ప్రే చేసాం కాబట్టి దాన్ని బట్టి దీన్ని స్ప్రే చేసాం మనం. ఇందులో కూడా మంచి రిజల్ట్ వచ్చింది మనకు. చూసి గమనించి రైతులు జాగ్రత్త పడండి. అలాంటి రోగాన్ని రాణించుకోకుండా ఈ తామర, అలాంటి తామర, పచ్చపురుగు, నల్లి, తలనల్లి, నల్లనల్లి, అలాగే ఈ రసం పీల్చే పురుగుల గురించి బారి నుంచి తోటని రక్షించి మంచి పూతని అలాగే ఆరోగ్యకరమైన పంటను అందిస్తుంది. రైతులందరూ గమనించి దీన్ని స్ప్రే చేసి మంచి ఆరోగ్యకరమైన పంటను పొందండి. దీని ధర విషయానికి వస్తే కనుక పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల దాకా మార్కెట్లో రెండు నడుస్తుంది. ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. దీన్ని గమనించండి రైతులు. అందరికీ నమస్కారం. గ్రామ రైతుల ఛానల్కి రైతులందరికీ మరొకసారి స్వాగతం, ధన్యవాదాలు.